నేను బ్రతుకు దినములన్నీ నీ మాట వినుచునైనా నేను ఉండగల కృపను మీరు నాకు దయచేయి ప్రభువా అని ప్రతి ఒక్కరూ మన రెండు చేతుల పైకెత్తి ఆరాధన చేద్దాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు తండ్రి. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నీ వెంటి ఉండుట, కూర్చుండుట నీ వెంటి ఉండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, ప్రతి ఒక్కరం, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నా తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పండుకొన్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. నేను నడచినను పండుకొన్నను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదాలు చెప్దామా? ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, చూచువాడా, ప్రతి ఒక్కరు నన్ను కాచువాడా, కన్నీరు విడుస్తూ నన్ను చూచువాడా, నిన్ను కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు. ప్రతి ఒక్కరు చుట్టూ నన్ను ఆవరించావు, అవునయ్యా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుంటున్నా నేనెత్తియుండునా, కూర్చుంటున్నా నేనెత్తియుండునా, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. చిన్నమునయుండగాని కన్నులకు మరుగై ఉండలేనయ్యా. చిన్నమునయుండగాని కన్నులకు మరుగై ఉండలేనయ్యా. ఆశ్చర్యమే కలుగుతున్నది. ఆశ్చర్యమే కలుగుతున్నది. ధన్యవాదం చెప్తామా? ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, స్వరములెత్తి ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. నన్ను చూచువాడా. ప్రతి ఒక్కరు ఆయన చూచుతున్న దేవుడు స్వరములెత్తి ఆరాధన చేస్తాం. నన్ను చూచువాడా, నిన్ను కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుంటున్నా నీవెంటున్నా, కూర్చుంటున్నా బాగుగా ఎరిగి ఉన్నావు రాజా బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, ప్రతి ఒక్కరు నిత్యం కాచువాడా. అయ్యా నీకు వందనములు తండ్రి. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నీ లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. అవునండి, నిజముగా మన దేవుడు గొప్ప దేవుడు. నీవు కూర్చుండుట, నువ్వు పడుకొని ఉండుట, నీవు లేచుట, నీవు తిరుగుట అన్ని చూచుచున్న దేవుడు. ఒక్కసారి మన రెండు చేతులు పైకెత్తి, ఏసయ్యా ఇదిగో తండ్రి నైనా, నేను చేసిన ప్రతి ఒక్క తప్పిదములను పాపములన్నిటిని క్షమించు తండ్రి. నన్ను ప్రార్థనతో అభిషేకించండి దేవా. ఇదిగో తండ్రి, ప్రార్థన నన్ను బలపరచునైనా. నిజముగా తండ్రి నీవు నన్ను చూడటం లేదని నైనా విచ్చలవిడిగా నేను తిరుగుచున్నానయ్యా. నన్ను క్షమించండి దేవా. నిజముగా నా జీవితంలో ఎన్నో పాపములు తప్పిదములు చేశానయ్యా. నన్ను క్షమించు తండ్రి. నీవు తప్ప నాకు ఎవరున్నారయ్యా క్షమించువారు తండ్రి. నా తల్లిదండ్రులు నన్ను క్షమించకపోవచ్చునైనా, నా స్నేహితులు నన్ను ప్రేమించకపోవచ్చునైనా, నా బంధుమిత్రులు నన్ను దూరము చేయొచ్చునైనా, నీవు మాత్రమునైనా ఎల్లప్పుడూ నన్ను ప్రేమించుచున్న గొప్ప దేవుడవునైనా. నీది అమితమైన ప్రేమ గల దేవుడవు కదయ్యా. ఇదిగో తండ్రి సహాయమును దయచే దేవా. నిజముగా పిండమునై ఉండగా యేసయ్యా, నిజముగానైనా నీవు నన్ను ఏర్పరచుకున్న విధానాన్ని జ్ఞాపకం చేసుకొనుచున్నానయ్యా. నా తల్లి గర్భమందే నేను తండ్రి రూపింపక ముందే నన్ను నిర్మించావు కదయ్యా. పాపములోనే నేను కలిగి ఉన్నానయ్యా. ఇదిగో తండ్రి, నా తప్పిదములను క్షమించు తండ్రి. ఇదిగో తండ్రినైనా మరింత ప్రార్థన శక్తితో నన్ను నింపండి దేవా. దానియేలు వంటి విశ్వాసము కలిగి ప్రార్థించగల శక్తిని మీరు మాకు దయచేదేవా. అయ్యా, నీవు లేకపోతే క్షణమైనా మేము బ్రతకలేమునైనా. మమ్మల్ని బలపరచునైనా, మమ్మల్ని మీ కృప ద్వారా నింపునైనా అని ప్రతి ఒక్కరు కన్నులు మూసుకొని దేవుని మహిమపరుద్దాం.
మహోన్నతుడవైన మా తండ్రి, మహాగణుడా, నీకు వందనాలు.
దేవా స్తోత్రములు. అవునయ్యా, స్తోత్రం.
నీవెంతైనా నమ్మదగిన దేవుడు నాయన.
అవును తండ్రి, స్తుతిస్తున్నాము నైనా.
అందును బట్టి స్తుతిస్తున్నాను. నీ కృప, నీ దయ, నీ కనికరము లేకపోతే ఒక్క క్షణము కూడా మేము బ్రతకలేమయ్యా.
క్షణమైనా బ్రతకలేమయ్యా. అవును తండ్రి.
నీ కృప మమ్మల్ని ఆవరింపనీయునైనా. నీ ప్రసన్నత, నీ శక్తి, నీ అభిషేకము చేత నన్ను తాకు, నన్ను బలపరచు నాయనా.
అయ్యా స్తోత్రములు తండ్రి. మే స్తోత్రములు తండ్రి,
నా బలహీనతలను జయించే శక్తి నాకు ఇవ్వు నాయనా.
దయచేవయ్యా.
ఇంతవరకు మీ దాసుని నిలబెట్టుకుని బలపరుస్తూ వచ్చాను.
అవునయ్యా, స్తోత్రములు తండ్రి.
మరొక సమయంలోనికి వచ్చాము నైనా, శ్రేష్టమైన సమయంలోనికి వచ్చాము నైనా, విలువైన సమయంలోనికి వచ్చాము నైనా.
అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా,
విలువైన నీ వాక్కు ద్వారా నన్ను తాకు, నాతో మాట్లాడు, నన్ను బలపరచయ్యా అని దేవుడు అడుగు.
మాట్లాడునయ్యా. మే మే మే
దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు ఈ క్షణమందు.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ ప్రతి కన్నీరును ఆయన తుడిచివేయబోతున్నాడు.
అయ్యా నీకే
నీ దుఃఖములను కొట్టివేయబోతున్నాడు.
దేవా.
నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న దుష్ట క్రియలను ఆయన లయము చేయబోతున్నాడు.
ఏ హల్లెలూయా.
ఉదయకాలపు వేళ ఏ బంధకాల చేతైతే నువ్వు బంధింపబడి ఉన్నావు, ఆ బంధకముల నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు ఉదయకాలపు వేళ. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
దయచేసి అందరూ కూర్చుందాం.